Hi friends, welcome back to my channel. Nursery మీదకి వెళ్ళాను కదండి నేను, అక్కడ నుంచి మొక్కలతో తీసుకొచ్చాను. ఇవే అండి మొక్కలు, చూడండి. February four first to fifth వరకు అయితే జరిగింది కదా నర్సరీ మేళ, అందులో అయితే ఈ మొక్కలు తీసుకున్నాను నేను. ఇవైతే ఇండోర్ ప్లాంట్స్ అండి. ఈ టూ వచ్చేసి ఇవైతే డైలీ అయితే వాటర్ అయితే స్ప్రే చేయొద్దని చెప్పారు. వీక్లీ వన్స్ అయితే స్ప్రే చేయమన్నారు. స్ప్రేయర్ ఉంటుంది కదా, దాంతో అయితే వీటి లీవ్స్ పైన అట్లా స్ప్రే చేయమని చెప్పారు. ఇలా కొంచెం మట్టిలో కూడా చేయమన్నారనమాట, డైలీ కాకుండా. ఇదైతే పెన్సిల్ దొండ అండి. మన గార్డెన్లో అయితే లావుగా ఉంది కదా దొండ, అది నేను ఉందని చెప్పేసి ఇంకోటి అయితే తీసుకున్నాను నేను. ఇది చిన్న సన్నగా పొడుగ్గా ఉంటుంది పెన్సిల్ దొండ. ఈ తీగ అయితే నేను తీసుకున్నప్పుడు బాగానే ఉందండి. నేను క్యారీ చేసుకొని వచ్చేటప్పుడు అయితే అది బ్రేక్ అయిపోయింది. ఇంకా మళ్ళీ దాన్ని ఈ మట్టిలోకి అయితే తీసి లోపల పెట్టి మట్టి అయితే కవర్ చేసేసాను. సాయిల్ అయితే మిక్స్ చేసుకొని వాటిలో అయితే రీపాటింగ్ అయితే చేసుకోవాలి మనము. సాయిల్ అయితే ఎలా మిక్స్ చేసుకోవాలో అనేది మన ఛానల్లో అయితే ఉందండి, మళ్ళీ ఒకసారి అయితే చెప్తాను. ఇవైతే ఈచ్ వన్ టెన్ రూపీస్ అయితే పడింది. ఇది క్యాలీఫ్లవర్ టెన్ టెన్ రూపీస్ అనమాట. ఏవైనా ఇవి ten ten rupees. Flowers, cauliflowers, ఇంకొక రకం ఫ్లవర్స్ అయితే తీసుకున్నాను. ఇవి డైలీ అయితే వస్తాయని చెప్పేసి ఈ ఫ్లవర్స్ అయితే తీసుకున్నాను అనమాట నేను. కానీ చాలా బాగున్నాయి ఇవి చూడడానికైతే, అందుకే తీసుకున్నాను నేను. ఇప్పుడు మనం తీసుకొచ్చాం కాబట్టి ఇలా కొంచెం వాడిపోయినట్టు అయిపోయాయి. సాయిల్ మిక్స్ అయితే ఫిఫ్టీ పర్సెంట్ సాయిల్ తీసుకోవాలండి. ఒక టెన్ పర్సెంట్ బాగా మాగిన పశువుల ఎరువు, కోకోపీట్, వర్మీ కంపోస్టు, వేపపిండి ఇవన్నీ అయితే మిక్స్ చేసుకొని అయితే పెట్టుకోవాలండి. దాంట్లో అయితే ఇవన్నీ రీపోటింగ్ చేసుకోవాలి. ఇవైతే నేను ఈ మొక్కలు కూడా తీసుకున్నాను. ఇవి హండ్రెడ్కి త్రీ ఇచ్చారనమాట. ఇది ఒకటి చామంతిలానే ఉంది, కొంచెం పింక్ అండ్ వైట్లో ఉందనమాట. ఇది కూడా చాలా బాగుంది, ఇది కూడా తీసుకున్నాను. ఇది పప్పాయ ట్రీ అండి, ఇది కూడా పప్పాయ ప్లాంట్ కూడా తీసుకున్నాను. ఇది ఒక రకం ఫ్లవర్. ఇవైతే హండ్రెడ్కి త్రీ ఇచ్చారు, ఇవి తీసుకున్నాను. ఇదైతే స్ట్రాబెర్రీ ప్లాంట్. నేను మొన్న నర్సరీకి వెళ్ళినప్పుడు నాకు ఇది అక్కడ కనిపించలేదు, అడిగాను, తన దగ్గర లేదని చెప్పాడు. అందుకే ఇక్కడ ఇప్పుడు అక్కడ దొరికింది, నేను తీసుకున్నాను అనమాట. కనిపించింది ఇంకా అక్కడ తీసుకున్నాను. ఇది హండ్రెడ్ రూపీస్ పడింది. చిన్న చిన్న మొగ్గలు అయితే వచ్చేసాయి. ఇంకా ఇది ఫ్లవర్స్ అయితే వస్తున్నాయి, చూడాలి. ఇది కూడా రీపాటింగ్ అయితే మనం చేసుకోవాలి. టూ డేస్ అయితే అన్నీ రీపాటింగ్ అయితే చేస్తానండి నేను.
ఇదైతే హండ్రెడ్కి త్రీ ఇచ్చారండి. ఇది బజ్జీ మిర్చి, కానీ ఇక్కడ దీనిపైన అయితే మిరపకాయలు అయితే లేవన్నమాట. చెప్పాడు తను బజ్జీ మిర్చి అని, కొంచెం లావుగా ఉంటుంది కదా గ్రీన్ కలర్లో, అది అనమాట మిర్చి ప్లాంట్. ఇది వచ్చేసి అయితే చాలా బాగుందండి, నాకు చూడగానే నచ్చింది. నేనైతే ఇవి రెండు తీసుకున్నాను. ఇవి కానీ కలర్ఫుల్గా ఉన్నాయి, కానీ కారం అయితే చాలా ఉందండి, స్పైసీ అయితే ఉంది. దీనిలో కలర్స్ ఉన్నాయండి, రెడ్, బ్లూ, ఆరెంజ్, ఇలా వైట్లో అయితే ఉన్నాయన్నమాట. కలర్ఫుల్గా ఉంది, కానీ నాకు చాలా బాగా నచ్చింది, అందుకే తీసుకున్నాను నేను ఈ ప్లాంట్స్ అయితే. ఒకటైతే మా ఫ్రెండ్కి అయితే ఇచ్చేసాను, ఇంకా ఈ రెండు అయితే నేను తీసుకున్నాను అనమాట. ఇవే అండి నేను నర్సరీ మేళలో తీసుకున్న ప్లాంట్స్ అయితే ఇవేనండి. ఎలా ఉన్నాయండి, బాగున్నాయా ప్లాంట్స్? వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి. ఇవి నెక్స్ట్ డే అయితే ఇలా ఉన్నాయండి. వాటర్ అయితే ఇద్దామనేసి పైకి వచ్చాను, ఇంకా బాగానే ఉన్నాయి. ఇంకా ఎండ అయితే చాలా బాగా వస్తుంది కదా, ఇక అందుకని వాటరింగ్ అయితే ఇస్తున్నాను. టూ డేస్ తర్వాత అయితే నేను మొక్కలైతే గ్రో బ్యాగ్లో అయితే పెట్టేశాను. ఆల్రెడీ సాయిల్ మిక్స్ చేసేసాను కాబట్టి అందులో అయితే పెట్టేశాను. ఇంకా దొండ మొక్కను పొప్పాయ మొక్క అయితే పెట్టలేదు, పెద్ద ప్లా పెద్దవి కంటైనర్స్ లేవని చెప్పేసి పెట్టలేదు. అవి తీసుకొచ్చాక అందులో అయితే పెడతాను. ఈ స్ట్రాబెర్రీ ప్లాంట్కి అయితే చూడండి మొగ్గలు అయితే ఉన్నాయి, ఒకటి ఫ్లవర్ అయితే వచ్చింది. ఇవైతే పెట్టాలి. బాయ్.